ఈరోజు నేను జరుగుతున్న పదో తరగతి పరీక్షల్లో భాగంగా సెక్యూరిటీ ఏర్పాట్లన్నీ కూడా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో పకడ్బందీగా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సెంటర్ కూడా మహిళా పోలీస్ సిబ్బంది ఉన్నారు. మెన్ను, ఎస్ఐస్, ఇన్స్పెక్టర్స్ కూడా కవర్ చేస్తున్నారు. సెల్ ఫోన్లు అనేది ఎవరు కూడా తేవటం జరగకూడదు అనేది పక్కాగా చెప్పడం జరిగింది. జిరాక్స్ సెంటర్లన్నీ కూడా క్లోజ్ చేయించడం జరిగింది. వన్ ఫార్టీ ఫోర్ ఉంది. పక్కాగా ఇవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నాం. ఎక్కడైనా వైలేషన్ ఉంటే మాత్రం కఠినమైన చర్యలు ఉంటాయి.
జిల్లాలో ఈరోజు పది పదో తరగతి పరీక్షలు ప్రశాంతంగా స్టార్ట్ అయ్యాయి. ఆల్రెడీ నెసరీ చర్యలు ఎలాంటి ఇబ్బందులు లేకుండా, అదేవిధంగా మాస్ కాపింగ్ కానీ ఎటువంటి అక్రమాలు జరగకుండా ఆల్రెడీ డిపార్ట్మెంట్ సిబ్బందికి సూచనలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సెక్యూరిటీ సంబంధించి కూడా ముందుగానే వాళ్ళకి ఎలాంటి ఫోన్స్, నో ఫోన్ జోన్ పెట్టించడం జరిగింది. ఇంక్లూడింగ్ టీచర్స్, చీఫ్ సూపరింటెండెంట్తో సహా ఎవరికి కూడా ఫోన్ అనేది ఈ ప్రిమిసెస్లోకి అలౌ చేయకుండా ఆల్రెడీ చర్యలు తీసుకున్నాం. ఇప్పుడు సర్ప్రైజ్గా ఎస్పీ గారు మేము విజిట్ చేస్తున్నప్పుడు కూడా పక్కాగా ఏదైతే మేము ఎస్ఓపి పెట్టామో సేమ్ ఎస్ఓపి ప్రకారం ఇక్కడ ఇంప్లిమెంట్ అవుతూ ఉంది. ఎక్కడ కూడా ఫోన్స్ కానీ ఎవరు కానీ లేకుండా ఉండడం, వచ్చేటప్పుడు ఫ్రిస్కింగ్ సంబంధించి అమ్మాయిల కోసం సపరేట్గా మహిళా సిబ్బందితో ఫ్రిస్కింగ్, అదేవిధంగా అబ్బాయిలకు
మీకు కావలసిన అన్ని రకాల పికిల్స్, కారం పొడులు, ఊర మిరపకాయలు మా వద్ద లభించును. ఇంకా చికెన్ పికిల్ మరియు పులిహోర పులుసు లాంటి ఎన్నో వెరైటీలు మా ప్రత్యేకతలు. సంప్రదించండి బిఎన్ఆర్ న్యాచురల్ పికిల్స్, పెద్ద కొట్టాల్, నంద్యాల్. Cell numbers nine double five three five two four nine six eight, seven zero one three double five two four double two.